Biggboss season nine లైవ్లో ప్రస్తుతం కంటెస్టెంట్స్కు తెల్లారిందనమాట. ఇక తెల్లారగానే కళ్యాణ్ హార్ట్ని తనూజ ముక్కలు చేసి పడేసింది. ఇంతకీ లైవ్లో ఏం జరిగింది అంటే కంటెస్టెంట్స్ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తూ biggboss సాంగ్ వేస్తూ ఇక మార్నింగే నిద్ర లేపాడని చెప్పాలి. అయితే కంటెస్టెంట్స్ అందరూ కూడా డ్యాన్స్ వేసిన తర్వాత అక్కడ సన్లైట్ దగ్గర వచ్చి కూర్చున్నారు. ఎందుకంటే ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇక గుడ్ మార్నింగ్ చెప్పిన తర్వాత అందరూ కూడా వెళ్ళి ఆ ఎండలో కూర్చొని కొంచెం సేపు రిలాక్స్ అవుతున్నారు. ఇంతలో కళ్యాణ్ అలానే ఇమాన్యుయల్ కూడా తనూజ కూర్చున్న దగ్గరికి బీమ్ బ్యాగ్స్ లాక్కొని వచ్చి ఇద్దరు కూర్చుంటారు. ఇక తనూజ కూర్చొని కూర్చొని తనలో తానే నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇక పక్కనే ఉన్న కళ్యాణ్ తనూజ వైపు చూస్తూ ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు తనూజ ఏం లేదు అని చెప్పి మళ్ళీ మౌనంగా చాలాసేపు కూర్చొని ఒకసారిగా కెమెరా వైపు చూస్తూ, అమ్మ ఇంకో వన్ వీక్లో నేను బయటికి వచ్చేస్తాను, ఇంకో జస్ట్ వన్ వీక్ మాత్రమే నేను నిన్ను కలవడానికి టైం ఉంది అంటూ ఇక చాలా హ్యాపీగా చెప్తూ ఉంటుందన్నమాట. ఇక పక్కనే ఉన్న కళ్యాణ్ మాత్రం తనూజని అలానే చూస్తూ ఉంటే తనూజ ఒకసారిగా హెడ్ టర్న్ చేసి కళ్యాణ్ వైపు చూస్తుంది. ఏమైందిరా అని అడిగితే ఏం లేదు అని డల్గా చూస్తూ ఉంటాడనమాట. అప్పుడు తనూజకు అర్థమవుతుంది, అంటే ఇంకొక వారంలోని ఇంటికి వెళ్తున్నాము అనే ఒక హ్యాపీ ఉన్నా సరే ఇక్కడ ఉన్న ఒక ఏమంటారు biggboss జర్నీని అయితే వాళ్ళు మిస్ అవుతారు అని కళ్యాణ్ దానికోసం ఆలోచిస్తున్నాడని కళ్యాణ్ని చూసి తనూజ అర్థం చేసుకుంది. కళ్యాణ్ మాత్రం అలానే సైలెంట్గా చూస్తూ ఇక తలపైన చేయి పెట్టుకొని అంటే బాధపడుతూ ఉంటాడనమాట. ఇంకో వన్ వీక్ మాత్రమే తనూజతో కలిసి ఉంటాను ఈ హౌస్లో, తర్వాత బయటికి వెళ్ళిపోతే మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా అయిపోతారు. మనం biggboss పాత సీజన్స్ చూస్తూనే ఉన్నాం, హౌస్లో ఎంత క్లోజ్గా ఉన్నా ఒకరి కోసం ఒకరు ప్రాణం పెట్టేంత క్లోజ్గా ఉన్నా సరే బయటికి వెళ్ళిన తర్వాత మాత్రం వాళ్ళ జర్నీ ఇక్కడ ఉన్నట్టుగా ఉండదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొత్త ఫ్రెండ్స్ అవుతారు, ఫ్యామిలీ ఉంటుంది, వర్క్ బిజీ, ఇలా అన్నీ కూడా వాళ్ళ లైఫే మారిపోతుందని చెప్పాలి. ఇంకా మధ్యలో కొన్ని ప్రోగ్రామ్స్లో మేబీ వీళ్ళు కలవచ్చు, కానీ తనూజ పెద్దగా ఎక్కడ టీవీ ప్రోగ్రామ్స్లో కూడా కనిపించదు. మరి బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి వచ్చిన ఆప్షన్స్ బట్టి వీళ్ళు మీట్ అవ్వాలేమో చూడాలి. అయితే తనూజ హ్యాపీగా కెమెరాకి వన్ వీక్ అని చెప్తూ ఉంటే కళ్యాణ్ మాత్రం ఇంకా వన్ వీకే ఉంటామా, ఇంకా వన్ వీకేలో ఈ జర్నీ అయిపోతుందా, వన్ వీక్లో దూరం అయిపోతామా అన్నట్టు పాపం తనూజ హ్యాపీని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలా లేకపోతే తనూజ చెప్పిన మాటకి హార్ట్ బ్రేక్ చేసుకోవాలా అనేది కళ్యాణ్కి అర్థం కాలేదు. కళ్యాణ్ అలానే తనూజని చూస్తూ ఉంటాడు ఆ మాట చెప్తూ ఉంటే. ఇక తనూజ హెడ్ టర్న్ చేసి ఏమైంది అని అడిగినప్పుడు కూడా ఏం సమాధానం చెప్పడు, కొన్నిటికి మౌనమే సమాధానం అన్నట్టుగా ఉంటాడనమాట. సో మార్నింగ్ మార్నింగే ఎండలో రిలాక్స్ అవుతూ పక్కనే ఉన్న తనూజని చూస్తూ హ్యాపీగా ఉండాలనుకున్నాడు కళ్యాణ్. అక్కడికి వచ్చి కూర్చున్నాడు. తీరా చూస్తే మాత్రం తనూజ హార్ట్ బ్రేక్ చేసి పడేసింది అనమాట. అంటే వన్ వీక్ ఉంది, వన్ వీక్ ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు ఎవరికి. కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళకి వన్ వీక్లో మా జర్నీ ఎండ్ అయిపోతుందా అనే అనుకోవడం వేరు, ఒకరితో మాకున్న ఈ క్లోజ్నెస్ పోతుంది అనే బాధ మాత్రం నెక్స్ట్ లెవెల్ బాధ అనే చెప్పుకోవాలి. అది కళ్యాణ్కి డే బై డే అది ఎక్కువ అవుతుంది, క్లియర్గా ఆయన ఎక్స్ప్రెషన్స్లో కూడా కనిపిస్తుంది. ఏదేమైనా తనూజ హ్యాపీగా ఫీల్ అవుతుంది కాబట్టి కళ్యాణ్ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిందే. మరి బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎలా ఉంటారు, ఈ ఫ్రెండ్షిప్ని మెయింటైన్ చేస్తారా లేదా అని మీరేమనుకోవడం కామెంట్ చేయండి.